నమస్కారం చేసుకుని చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం మమ గృహే లక్ష్మీ స్థిర నివాస సిద్ధ్యర్థం మమ శీఘ్రమేవ ఆదిత్యాది నవగ్రహ నక్షత్ర దోష నివారణ సిద్ధ్యర్థం మమ పుత్రస్య పుత్రికస్య శీఘ్రమేవ అష్టోత్తర కుంకుమ అర్చన పూజాం కరిష్యే. మధ్య వెళ్తే నీళ్ళు ముట్టుకోండి. నీళ్ళు ముట్టుకుని ఇద్దరు కూడా ఈ మధ్య శ్రీమాత్ర మహాన్ కూడా చేయి తుడుచుకోండి. అది ఖర్చు ఎక్కడ.